దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ఈ దినము జ్ఞాపకం చేసుకుందాము. యునికే సమర్పణ కలిగినటువంటి జీవితము కొరకు ఈ దినము తెలుసుకుందాము. ఈమె ఒక యూదురాలు, లుస్త్ర కాపురస్తురాలు. ఈమె భర్త అన్యుడు, గ్రీకు దేశస్థుడు. ఈమె కుమారుడు పేరు తిమోతి. ఈమె తల్లి లోయి. ఆమె మంచి విశ్వాసి. తన కుమార్తెను మంచి విశ్వాసంలో పెంచింది. అపొస్తలుడగు పౌలు మొదటి ప్రయాణంలో లుస్త్రాను దర్శించిన సమయంలో యునికే మరియు ఆమె తల్లియు రక్షించబడ్డారు. ఈ విధంగా వీరు యేసు ప్రభువును తమ సొంత రక్షకునిగా అంగీకరించి మంచి విశ్వాస జీవితంలో జీవించారు. యునికే అనగా జయశాలి, భాగ్యవతి అని అర్థం. ఈమె దేవుని యందు భయభక్తులు కలిగి తన కుమారుడైన తిమోతిని భయభక్తులతో విశ్వాసములో పెంచినటువంటి తల్లి. యునికే నిజముగా జయశాలి. ఎందుకంటే ఆదిమ క్రైస్తవులను యేసు సొంత రక్షకునిగా అంగీకరించిన వారిలో కొందరిని కొరడాలతో కొట్టి హింసించారు. అనేక విశ్వాసులు ప్రభు కొరకు తమ ప్రాణాలను త్యాగం చేశారు. ఇలాంటి కఠినమైన దినాలలో కూడా ఆమె విశ్వాసములో జీవిస్తూ అన్యుడైన భర్త యేసును ఎరుగనప్పటికీ కూడా ధైర్యముతో ప్రభు కొరకు జీవించింది. తల్లి అయిన లోయి యొక్క వారసత్వములో కుటుంబము జీవించుచు క్రమశిక్షణ కలిగి విశ్వాస జీవితము క్రీస్తు కొరకు నిలువబడిన కుటుంబమును గూర్చి అపోస్తులుడైన పౌలు కూడా తాను తిమోతికి రాసిన పత్రికలో వారిని అభినందిస్తూ రాశాడు. మీ అందున్న విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. ఆ విశ్వాసము మొదట మీ అవ్వ అయిన లోయిలోను మీ తల్లి అయిన యునీకేలోను వసించెను. అది నీయందును సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను అని 2 తిమోతి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో పౌలు గారు రాస్తూ ఉన్నారు. వసించెను అనగా నివాసము చేసెను లేక ఉండినది అని అర్థము. అనగా ఈమె విశ్వాసము ఇంటిలో, హృదయములో, నివాసములో చేసిందన్నమాట. ఈమె మంచి భయభక్తులు కలిగిన స్త్రీ. ఈమె విశ్వాసము ఇతరులకు మాదిరికరంగా ఉన్నట్లు చూస్తున్నాము. జ్ఞానము గల స్త్రీ నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. భర్త యేసును ఎరగనప్పటికీ, కఠినమైన పరిస్థితులు, వ్యతిరేక పరిస్థితులు వచ్చినప్పటికీ సహవాసముతో విశ్వాసములో నడుస్తూ తన కుమారుడైన తిమోతిని ప్రభు సేవ కొరకు ఈమె సిద్ధపరిచింది.
వాక్యమనే ఉగ్గుపాలతో పెంచింది. అతనిని కూడా జయశాలిగా చేసింది. తిమోతి అనగా ఘనపరచువాడు అని అర్థము. ప్రభు సేవ కొరకు అతనిని సిద్ధపరిచింది. తల్లి పాత్ర ఇక్కడ ఎంతో ప్రశంసనీయము. గనుక తల్లి పాత్ర ఒక కుటుంబంలో చాలా ప్రాముఖ్యమైనది. తల్లి ప్రవర్తన పిల్లలపై ప్రభావము చూపుతుంది. ఇంటిలో స్త్రీలు అనగా తల్లి ఉత్తమురాలుగా ప్రార్థనాపరురాలుగా ఉండి కుటుంబమును దేవుని భయభక్తులలో నడిపించినప్పుడు ఆ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. యునికే ఈ విధముగా తిమోతిని చిన్ననాటి నుండి వాక్యములోను ప్రార్థనా జీవితములోను పెంచి పెద్ద చేసి ప్రభు సేవ కొరకు సమర్పించింది. భక్తుడైన పౌలు తిమోతిని ఎంతగానో ప్రేమించాడు. తన ప్రయాణములో తిమోతిని వెంటబెట్టుకుని ఎన్నో సంఘాలను స్థాపించాడు. పౌలు తన కష్టకాలములో తనతో కూడా తిమోతి ఉండాలని కోరుకున్నాడు. వాక్యము బోధించటానికి, ఖండించటానికి, తప్పుదిద్దడానికి ఈ విషయాలలో పౌలు తేటగా మరి తిమోతికి రాస్తూ ఉన్నాడు. ఈ రెండు పత్రికలు కూడా తిమోతి పేర రాస్తూ సువార్త సత్యములను, సంఘ ఆరాధనల గురించి, విధవరాండ్ర గురించి, వృద్ధుల గురించి, సంఘ పెద్దలు వారి యొక్క నడవడి గురించి మరి హెచ్చరిస్తూ పౌలు రాస్తూ ఉన్నాడు. తిమోతిని అంతగా ప్రేమించాడు పౌలు. స్త్రీ యొక్క ప్రభావము కుటుంబ వ్యక్తుల మీద పడి ఒక చక్కని మాదిరికరమైన కుటుంబంగా మార్చబడుతుంది. స్త్రీలమైన మనము ఎలా జీవిస్తున్నాము? సంఘములో మన పాత్ర ఏంటి? సంఘ బిడ్డలకు, మన పరిసరాలలో ఉన్నటువంటి వారికి, కుటుంబములో ఉన్నవారికి క్షేమకరమైన జీవితము జీవించినట్లు విశ్వాసములో ఇతరులకు మాదిరి జీవితమును జీవించుట ద్వారా దేవునికి మంచి సాక్షులుగా మనము మార్చబడగలము. సహోదరులారా, మన బిడ్డలను ప్రభు పని కొరకు సిద్ధపరచుటలో ప్రయాసము కలిగి ఉండుటకు దేవుని ఆత్మ మనకు తోడుగా ఉండునుగాక. భాగ్యవంతురాలైన యునికే నీతిమంతురాలు, సమర్పణ కలిగినటువంటి స్త్రీ, విశ్వాసము కలిగి ఈ స్త్రీ మాదిరిగా ఉంచుకునుటకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు మనకు సహాయము చేయునుగాక. మన బిడ్డలు దేవుని ముద్ర కలిగి దేవుని రాజ్యము కట్టుచుండగా మనకెంతో ఆనందము మరియు తృప్తి కూడా కలుగుతుంది. ఆత్మీయ కుమారులను కుమార్తెలను సిద్ధపరిచి యునికే వలె ధన్యులమవుదాము. తిమోతి గురించి పౌలు ఈ విధముగా సాక్ష్యమిస్తూ ఉన్నాడు.
రోమాపత్రిక 16వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూస్తే అతడు నా జత పనివాడు అని చెప్తూ ఉన్నాడు. 2 తిమోతి పత్రిక 1:1 చదివితే నా ప్రియ కుమారుడు అని చెప్తూ ఉన్నాడు. 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనాన్ని చూస్తే నాకు కుమారుడును నమ్మకమైన కుమారుడు అని రాశాడు. మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయము 2వ వచనాన్ని చూస్తే విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడు అంటున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనాన్ని చూసినట్లయితే తండ్రికి కుమారుడు ఎలాగు సేవ చేయునో అలాగే సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను అని రాయబడి ఉంది. మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 10వ వచనం చూస్తే నా వలనే అతడు ప్రభు పని చేయుచున్నాడు అని రాశాడు. మనం కూడా ఇలాంటి ధన్యకరమైన సాక్ష్యాన్ని పొంది దేవుని రాజ్యమును స్థాపించుటలో ధన్యులమవుదాము. అట్టి సహాయము మనకు అనుగ్రహించినట్లు ప్రార్థిద్దాము. ఇలాంటి సమర్పణ కొరకు దేవుని సహాయాన్ని అర్థిద్దాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, ఈ సమయంలో నాయన, ఈ దినము మీరు నాయన ఒక చక్కని కుటుంబాన్ని మీరు మాకు పరిచయం చేశారు. యునికే నా తండ్రి, ఆమె ఎంతో సమర్పణ కలిగినటువంటి స్త్రీ నాయన. ఈ లోక సంబంధమైన విషయాలలో తమ బిడ్డలను ఎంతో ఉన్నతమైన స్థాయిలోనికి తీసుకుని వెళ్ళాలని ప్రతి తల్లి ప్రతి తండ్రి ప్రయాసపడతారయ్యా. ఆమె అయితే నా తండ్రి నాయన దేవుని పని కొరకు నా తండ్రి నాయన ఆ కుమారుని చిన్ననాటి నుండి కూడా ప్రభా నాయన అయా ప్రేరేపించింది. ఆమెను నా తండ్రి నాయన అయా ఘనపరచవలసిందిగా నాయన ప్రభా అయా నాయన అపోస్తుడైన పౌలును నీవే ప్రేరేపించావు తండ్రి నాయన. అపోస్తుడైన పౌలు అంటున్నాడు ప్రభా, తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయును, ఈ తిమోతి నాకు అలా సేవ చేశాడనే సాక్ష్యాన్ని ఇచ్చాడు ప్రభా నాయన. అంతగా తల్లి నాయన తన కుమారుణ్ణి పెంచగలిగింది ప్రభా నాయన. గొప్ప సేవ చేయటానికి నాయన అయ్యా అతనికి నీవు సహాయం చేసావు ప్రభా. అలాగనే మేమందరము కూడా నాయన మా బిడ్డల విషయంలో నాయన లోక సంబంధమైన విషయాల్లో ఆలోచించేదానికంటే కూడా ప్రభా నాయన ఆత్మానుసారముగా వారిని పెంచడానికి వాక్యములోను అయ్యా నీ సన్నిధిలో నీ పని కొరకు ఆత్మల భారమును కలిగి అయ్యా వారు ప్రార్థించేవారిగా ప్రేరేపించినట్లుగా నాయన మీరు మాకు జ్ఞానాన్ని ప్రసాదించండి. మా బిడ్డలను మా కుటుంబాలను నీ చేతుల్లో పెట్టుకుంటున్నాం ప్రభా. వారిని జ్ఞానవంతులుగా చేయండి, నీకు ఉపయోగపడేవారిగా చేయండి నాయన. నీ రాజ్య సువార్తలో వారు కూడా పాలిభాగస్తులుగా ఉండాలని కోరుకుంటున్నాం ప్రభా నాయన.
మా యొక్క ఆత్మీయ కుమారులను, ఆత్మీయ కుమార్తెలను కూడా మీరు అట్టి విధముగా మార్చండి. అట్టి భారముతో వారిని నింపండి. జ్ఞానముతో ప్రతి స్త్రీని మీరు నింపండి ప్రభువా. నీ పాదాలకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ మాటలను ఓపికగా ఆలకించిన ప్రతి బిడ్డలను దీవించండి. మమ్మల్ని అందరినీ నీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.